Hey guys, welcome back to our channel. మేమైతే ద్వారకాధీశుడు దర్శనం అయిపోయాక వీరావల్కి స్టార్ట్ అయ్యాం. ద్వారకా స్టేషన్ నుంచి వీరావల్కి స్టార్ట్ అయ్యాం. ద్వారకాలో మనము నైట్ ట్రైన్ ఎక్కితే మార్నింగ్ అరౌండ్ ఫోర్ థర్టీ కల్లా వేరావల్ స్టేషన్లో దిగుతాం. ఇది సోమనాథ్కి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుండి సోమనాథ్కి వెళ్ళడానికి అరౌండ్ మనకి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇక్కడ ఫ్రీ బస్సెస్ ఉన్నాయి అండ్ ఆటోస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మేము దిగగానే క్లాక్ రూమ్లో లగేజ్ పెడదాం అనుకున్నాం, కానీ క్లాక్ రూమ్ అయితే ఓపెన్ లేదు. అరౌండ్ సిక్స్ థర్టీ టు సెవెన్కి అలా ఓపెన్ అవుతుంది అని చెప్పేసి అక్కడ అన్నారనమాట. మేము లగేజ్ అంతా తీసుకొని అక్కడ ఫ్రీ బస్ వచ్చింది. నార్మల్గా ఆటోస్కి అయితే ఒక థర్టీ టు ఫార్టీ రూపీస్ ఇస్తే తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర దింపుతారంట. మేమైతే ఫ్రీ బస్ రాగానే ఎక్కేసాము. సో టెంపుల్కి కొంచెం దగ్గరలో ఒక ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో దింపేస్తారనమాట. సో అక్కడ రూమ్స్ అవి ఉంటాయి, కావాలి అంటే వెళ్ళొచ్చు అన్నారు. సో మేము క్లాక్ రూమ్లో అయితే లగేజ్ పెట్టేశాము. లగేజ్, ఫోన్స్, చెప్పులు అన్నీ క్లాక్ రూమ్లో పెట్టేసి సోమనాథ్ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. సో మార్నింగే వెళ్ళామన్నమాట. మార్నింగ్ ఏంటంటే మేము వెళ్ళేసరికి చాలా ఖాళీగా ఉంది అండ్ ఫోన్స్ not allowed కాబట్టి వీడియో తీయడం అయితే అవ్వలేదు. కానీ మేము వెళ్ళేసరికి అరౌండ్ సిక్స్కి అలా వెళ్ళిపోయాము. మేము రైల్వే స్టేషన్లోనే ఫ్రెష్ అయిపోయాము కాబట్టి లగేజ్ పెట్టేసి సిక్స్కి అలా వెళ్ళేసరికి ఖాళీగా ఉండడం వల్ల ఎవరూ లేరు ఎక్కువ మంది. ఒక టెన్ టు ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారేమో. లోపల గర్భగుడిలో అభిషేకం జరుగుతుంది శివయ్యకి. పంచామృతాలతో అభిషేకం జరిగింది. నెక్స్ట్ చెరుకు రసంతో, పంచదార నీళ్ళతో, కొబ్బరి నీళ్ళతో డిఫరెంట్ డిఫరెంట్గా అభిషేకం చేశారనమాట. చాలా అంటే చాలా బాగా, చాలా ఎక్కువసేపు మేము దర్శించుకున్నాము. చాలా సాటిస్ఫైడ్గా అనిపించింది అనమాట. సో చూసారు కదా, ఇది టెంపుల్ ఎంట్రన్స్. రైట్ సైడ్ వెళ్తే టెంపుల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ క్లాక్ రూమ్ అనమాట. మంచిగా మేము దర్శనం చేసేసుకున్నాక మేము అక్కడే లోకల్లో ఉన్నవి చూడాలి అంటే అరౌండ్ టూ అవర్స్లో కంప్లీట్ చేసేస్తాము ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అని చెప్పి ఆటో వాడు అడిగారు. కానీ మాకు మళ్ళీ ట్రైన్ టెన్కి అరౌండ్ ఉంది కాబట్టి లేదులే ఇక్కడ ఉన్నవే చూసుకుంటాము అని అక్కడ లక్ష్మీనారాయణ టెంపుల్ చూసుకొని పక్కన బీచ్ ఉంది. బీచ్కి టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అనమాట. తీసుకుని వెళ్ళాం. బట్ ఏమీ లేదు లోపల, జస్ట్ బీచ్ ఉంది అంతే. సో ఫోన్ అయితే మేము తీసుకెళ్ళలేదు. అయిపోయాక మొత్తం అన్నీ చూసుకుని అక్కడ ఉన్నవి వచ్చేసాం. మీరు ఎటైనా వెళ్ళాలి అనుకుంటే ఫైవ్ ఫిఫ్టీ చెప్పారు. టోటల్ సెవెన్ ప్లేసెస్కి తీసుకెళ్తారంట ఆటో వాళ్ళు. సో అది ప్రిఫర్ చేయొచ్చు. తర్వాత మేము దర్శనం చేసేసుకుని ఇక్కడే బస్ ఎక్కేసాము. సో ఇక్కడ ఆటోస్ ఉన్నాయి, బస్సెస్ ఉన్నాయి. బస్ అయితే అరౌండ్ థర్టీ రూపీస్ తీసుకున్నాడు. సో ఎక్కేసి మళ్ళీ వీరావల్ స్టేషన్కి వెళ్ళిపోయి వీరావల్ స్టేషన్ నుంచి మేము ఉజ్జయిని బయలుదేరాలి. సో మాకు మార్నింగ్ దర్శనం అయిపోయింది. మంచిగా వీరావల్ స్టేషన్ బయటే బ్రేక్ఫాస్ట్ ఉంది. బ్రేక్ఫాస్ట్ చేసేసుకుని మేము ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. సో ఇది సోమనాథుడి జ్యోతిర్లింగం అనేది పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి జ్యోతిర్లింగం అన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ ఆలయాన్ని నిర్మించారనమాట. పాత ఆలయం కూడా ఉంది. అంటే ఆ పక్కన ఎవరిని కనుక్కున్నా సరే పురాతన ఆలయం అని చెప్తారు. అక్కడ ఒక పక్కనే ఈ మనకి సోమనాథ్ జ్యోతిర్లింగం ఏదైతే ఉందో అదే పక్క సందులో నుంచి లోపలికి వెళ్తే ఉందన్నమాట. చాలా పురాతనమైన ఆలయం. అక్కడ మనము అభిషేకం చేయొచ్చు, అన్నీ తీసుకొని వెళ్ళి ఇవ్వచ్చు. బట్ అది కూడా టైమింగ్స్ ఉన్నాయి. ఎయిట్ దాటితే అలంకారం చేసేస్తారు కాబట్టి అలంకారం చేశాక అభిషేకం అంతా అవ్వదు. ఏమన్నా చెయ్యాలి అనుకుంటే మనం ముందే వెళ్ళాలన్నమాట. అక్కడే పాలు, పువ్వులు, పళ్ళు అన్నీ అమ్ముతున్నారు. సో అలాగా మేము సోమనాథ్ జ్యోతిర్లింగ దర్శనం అయితే అయిపోయింది. సో ఇక్కడ దగ్గరలోనే బాణగంగేశ్వర్ మహాదేవ్ మందిర్ ఉంది, సముద్రంలో ఉంటుంది. మీరు అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. తర్వాత డామన్ డయ్యూలో ఇక్కడ నుండి ఎయిటీ కిలోమీటర్స్ దూరంలో అనమాట పాండవులు ప్రతిష్ఠించిన పంచలింగాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు వీలైతే అక్కడికి కూడా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ వన్ డే మొత్తం ఇక్కడ స్పెండ్ చేయాలి అనుకుంటే మాత్రం లోకల్లో ప్లేసెస్ అన్నీ చూసుకోవచ్చు. నెక్స్ట్ శ్రీకృష్ణుడు మరణించిన ప్రదేశం కూడా మనకి సోమనాథ్లోనే ఉన్నది. వన్ డే మొత్తం మనం పెట్టుకుంటే చూడొచ్చు అనమాట. మాకేంటంటే ఈరోజు ట్రైన్ మిస్ అయితే మళ్ళీ రేపు అలాగా కొంచెం మేము అనుకున్న ప్లాన్కి ఇది అవుతుంది అని సో ఇలా ప్లాన్ చేసుకున్నాము. సో అలా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ ఎక్కేసి ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీకి ఎక్కితే ఈరోజు నైట్ ట్వెల్వ్ దాటాక అరౌండ్ త్రీ త్రీకి అలాగే మేము ఉజ్జయిని స్టేషన్లో దిగేలాగా చేసుకున్నాం అనమాట. సో మా నెక్స్ట్ వచ్చేసి ఉజ్జయిని అండ్ ఓంకారేశ్వర్ చూసుకుని వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకున్నాము. అండ్ ట్రైన్ జర్నీ అయితే మాకు ఇక్కడ సైడ్ లోవర్ సైడ్ అప్పర్ వచ్చాయి కాబట్టి కొంచెం అంత బోర్ అనిపించలేదు. సో జర్నీ అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంకా ఏంటంటే మేము ట్రైన్లోనే ఫుడ్ అది ఆర్డర్ చేసుకున్నాము. ఎందుకంటే అటు అంతా మనం ఫుడ్ తినలేం కాబట్టి మంచిగా దర్శనాలన్నీ చేసేసుకుని ఇలాగా మేము స్టార్ట్ అయిపోయాము. సో మొత్తానికి పన్నెండు జ్యోతిర్లింగాల్లో మొదటి జ్యోతిర్లింగమైన సోమనాథుడి దర్శనం అయితే మాకు చాలా మంచిగా జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఉజ్జయిని పార్ట్ అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.